మహాభారతంలో ధర్మరాజు పాచికలాటను ఓడిపోయి ద్రౌపదిని ఓడిపోయిన తర్వాత అరణ్యవాసంలో ఉన్నప్పుడు, అయ్యో ద్రౌపదికి ఇంతటి దీన పరిస్థితిని తీసుకొచ్చానే, ఇంత బాధ కలిగించానే అని ఎంతో డిప్రెషన్కు లోనయ్యాడు. అప్పుడు అతని డిప్రెషన్ని తగ్గించిన ఒక మహర్షి పేరే బృహదశ్వ మహర్షి. ఆయన గొప్ప జ్ఞాని. ధర్మరాజు డిప్రెషన్ని, పాండవుల యొక్క డిప్రెషన్ని తగ్గించడానికి వారికి అతను నలోపాఖ్యానాన్ని వినిపించాడు, నల దమయంతుల కథ. తద్వారా వారి బాధను కొంతవరకు తగ్గించగలిగాడు. మరి 12 సంవత్సరాలు పూర్తయిందా లేదా, ఇంకా ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి కదా, ఈ లెక్కలు ఎట్లా తెలిసాయి వారికి, ఈ క్యాలెండర్ లేదు కదా ఆ కాలంలో అంటే, అప్పుడు బృహదశ్వ మహర్షి వేద క్యాలెండర్ను ఉపయోగించి ఖచ్చితత్వంతో కూడినటువంటి లెక్కను చెప్పాడు. తద్వారా 12 సంవత్సరాల అరణ్యవాసాన్ని, ఒక సంవత్సరం అజ్ఞాతవాసాన్ని సరైన లెక్క ప్రకారం వారు పూర్తి చేయగలిగారు. ఆయనకు అశ్వవిద్య తెలుసు, పాచికల విద్య తెలుసు, అక్షవిద్య అంటారు. అక్షవిద్యని ధర్మరాజు మరెప్పుడు కూడా పాచికలాటలో ఓడిపోకుండా, మరెప్పుడు కూడా ధర్మరాజుని ఎవ్వరూ మోసం చేయకుండా అక్షవిద్యని ఆయనకు నేర్పించాడు. అట్లాగే అశ్వవిద్యని కూడా నేర్పించాడు. అశ్వాలను ఎలా లొంగదీసుకోవాలి, మేలు రకం అశ్వాలను ఎలా గుర్తించాలి, అశ్వాలను ఎలా పోషించి పెంచాలి అనే విద్యని ఆయన పాండవులకు వివరించాడు. అరణ్య పర్వంలో బృహదశ్వ మహర్షి అందించినటువంటి పరిజ్ఞానం ద్వారానే పాండవులు అజ్ఞాతవాసాన్ని విజయవంతంగా పూర్తి చేయగలిగారు అన్నమాట.